సమయానికి. కానీ ఒకరోజు ఆ కూలి పోషించిన సమయంలో హఠాత్తుగా భార్య గుర్తుకొచ్చింది. ఆయన మహాభక్తుడు కాబట్టి భార్య గుర్తు రాగానే తమ తన యజమాని అయిన కుబేరుని దగ్గరికి వెళ్ళడానికి బదులుగా భార్య దగ్గరికి వెళ్ళాడు, పూలు తీసుకుని వెళ్ళాడు. వెళ్ళిన వాడు రెండు విశ్రాంతులు రాకుండా అక్కడే ఉండిపోయాడు. ఇక్కడేమో కాలయాపన జరిగిపోయింది. కుబేరుడికి ఏంటి ఇవాళ నేను సమయానికి పూజ చేయలేకపోయాను అని బాధపడ్డాడు. బాధపడి ఒక మునివాణ్ణి అడుగుతాడు, ఏం చేస్తున్నాడు చూడు ఆ హేమమాలి అయ్యావు కాబట్టి నీకు దండన తప్పదు, కాబట్టి ఈ యక్షలోకంలో నీకు ఉండే స్థానం లేదు, భూలోకానికి వెళ్ళిపో, అది కూడా కుష్ఠ రోగంతో వెళ్ళిపో అని శాపం ఇచ్చాడు. అరే బాబు
ठीक है, डेकोरेशन ठीक है।
बैठ जाओ, बैठ जाओ,
कैमरा में कैसा आ रहा?
बैठो जी, बैठो,
पूरा जगन्नाथपुरी आ रहा नहीं?
बिठा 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 उसको ठीक से।
पूरा जगन्नाथपुरी सेम।
ఆ శాపం రాగానే కుష్ఠరోగం వచ్చింది, భూలోకంలో వచ్చి పడ్డాడు. మహానుభావులు మార్కండేయుడు సాక్షాత్తుగా కృష్ణ భక్తుడు. మహానుభావులు వైష్ణవులు ఎటువంటి వారంటే గంగా నదిలో చాలా కాలం స్నానం చేసిన తర్వాతే మనిషి పవిత్రమయ్యే అవకాశం ఉంటుంది. అటువంటి హేమమాలి ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని చేయడము, శాప విముక్తుడు కావడం, శాప విముక్తుడు కావడంతో భూలోకంలో చెడిపోయాడు. భూలోక శాపము, రోగం. ఈ యోగిని ఏకాదశి సమయంలో మీరందరూ కూడా ఈ భాగవతాన్ని వింటున్నారు. దీని ద్వారా సమస్త పాపనాశము, సమస్త శాపనాశము, సమస్త రోగనాశం. ఇది ఈ యోగిని ఏకాదశి సందర్భంలో మీరందరూ భాగవతం వింటున్నారు. భాగవతము ఏ ఏకాదశి నాడు విన్నా కూడా మహి మహిమా. రోజు చేస్తారా? రోజు చెప్తే చేస్తారా? చేయనే చేయరు. కనీసం ఏకాదశి పూటైనా రాండి గుడికి. జగ జగన్నాథ్ అంటే ఏంటి? ఏకాదశి వ్రతం అంటే ఆ రోజు అన్నము తినకపోవడము. నేను వచ్చింది మహారాష్ట్ర స్థానం నుంచి, బొంబాయి నుంచి. మహారాష్ట్రలో ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారు. మన పని మనుషులు కూడా ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారు. రెండే ఏకాదశి మనకు, ఒకటేమో వైకుంఠ ఏకాదశి, ఒకటేమో తొలి ఏకాదశి, రెండే రెండు. అది కూడా ఏంటి, ఆ స్వామి వారిని దర్శించుకుందాం, వైకుంఠ ద్వారంలోంచి వెళ్తాం, వైకుంఠానికి పోదాం అనుకుంటారు తప్ప ఆ రోజు ఆ వైకుంఠ ద్వారంలోంచి వెళ్ళడం, బయటికి వచ్చి ఇడ్లీలు తినడం, భోజనం చేయడం. ఎవరైతే ఏకాదశి పూట హరే కృష్ణ, లోపల రండి స్వామి, లోపల రండి.
మొట్టమొదట మీరు చేయవలసింది ఏకాదశి పూట అన్నము తినకపోవడము. ఇస్కాన్ మందిరంలోకి రండి, వాడి దగ్గర వైష్ణవ దినదర్శిని ఒక క్యాలెండర్ ఉంటుంది. ఆ క్యాలెండర్ ప్రకారం లేకపోతే ఇస్కాన్ క్యాలెండర్ చూసుకోండి. దాంట్లో నో ఇషారా ఖాళీ సున్నా don't disturb. Ekadashi వ్రతం గురించి మీకు ఆ క్యాలెండర్లో లభిస్తుంది, తప్పకుండా పాటించండి. తద్వారా ఫస్ట్ మీరు పాపం నుంచి బయటపడతారు. పూర్వ పాపాలు పోవడం ఒకటి, అన్నం తినకపోవడం వల్ల పాపాలు కలగకపోవడం ఒకటి. తద్వారా మీరు సుఖ సుఖంగా ఉండగలుగుతారు. వారికి నరకానికి పోయే ప్రసక్తి లేదు. ఎవరైతే పాపాలు చేస్తారో, పాపాలు చేసి ప్రా ప్రాయశ్చిత్తం చేసుకోరో వారికి నరకం పోక తప్పదు. ఇది సత్యం. మనం తెలుసుకున్న శిక్ష తప్పదు. అది కూడా నరకంలోనే. ఎక్కడుంది నరకము అంటే ఈ భౌతిక జగత్తులోనే ఉంటుంది. నగరంలో పాపాలు చేసిన వాళ్ళని నగరం బయటికి పంపిస్తారా? నగరం బయటికి పంపిస్తారు. నగరంలోనే ఒక జైలు ఉంటుంది, జైల్లో పెడతారు. సో అదే విధంగా ఈ పద్నాలుగు లోకాలు ఉంటాయి. పద్నాలుగు లోకాల్లో ఈ పద్నాలుగు లోకాల్లో పైన ఉన్నటువంటి ఊర్ధ్వ లోకాల్లో పాపాలు ఉండవు. భూలోకంలోనే ఉంటుంది, కానీ నరకాలు వేలాదిగా ఉంటాయి. ఎందుకంటే పాపాలు వేలాదిగా ఉంటాయి కాబట్టి రకరకాల పాపాలకు రకరకాల నరకాలు చేసుకోవాలి. ప్రాయశ్చిత్తం చేసుకున్న వారి నరకంలో పడకుండా ఉంటారు, లేకపోతే వారికి నరకం తప్పదు. దీని గురించిన వర్ణన భాగవతంలో వస్తూ నరకం ఒకటి కాదు, దాంట్లో పేర్లు ఉన్నాయి. ఏమిటా పేర్లు అంటే తామిశ్రము, అంధతామిశ్రము, రౌరవము, రూపము, లాలాభక్షణము, ఇలా వందలాది పేర్లు ఉన్నాయి, వందలాది పేర్లు. ఇవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. ఎవరైతే మద్యపానము చేస్తూ ఉంటారో వారికి ఒక స్పెషల్ ఒక స్పెషల్ నరకం ఉంది. ఏమిటా స్పెషల్ నరకం అంటే ఆ చెప్తున్నాను, అయపానం అనే పేరుంది. అదేమిటంటే అక్కడ మద్యపానము చేసినటువంటి ఆ వ్యక్తికి కరిగిన ఇనుమును తాగించబడుతుంది. ఎవడు తాగడానికి ఇష్టపడడు. అప్పుడు వాడిని కింద పడేసి వాడి గుండెల మీద యమభటులు కూర్చుని బలవంతంగా ఆ అయపానము అంటే కరిగిన ఇనుము తాగిస్తారు.
తర్వాత అక్రమ స్త్రీ పురుష సంబంధాలు. ఎందుకంటే జగత్తులో ఉండేవి నాలుగే పెద్ద పాపాలు. ఒకటేమో మద్యపానము, మాంసభక్షణము, వ్యభిచారము, జూదము. ఇది కలియుగంలో నాలుగు మహాపాపాలు. ఈ పాపాలకు నరకాల్లో శిక్షలు తప్పవు. ఇది అందరూ సావధానంగా గమనించాలి. మీరందరూ ఇవి చేయట్లేదు నాకు తెలుసు. మీరు ఆ పాప ముక్తులే కాబట్టే వచ్చి ఇక్కడ కూర్చున్నారు, మందిరంలో కూర్చున్నారు, భాగవతంలో కూర్చున్నారు. అంటే మీరు పాప దూరులు. మీరు అటు వెనక వాళ్ళకి కనిపిస్తుందా? కనిపించకపోతే ముందుకు రండి, ముందుకు రండి, లేవండి, లేచి ముందుకు రండి, ముందుకు వచ్చి కూర్చోండి ఇక్కడ. అప్పుడు పరీక్షిత్ మహారాజు అడిగాడు, ఓ నరకంలో ఎన్ని శిక్షలు ఉంటాయా, ఇంత కష్టాలు ఉంటాయా, మరి దీని నుంచి బయటపడడం ఎట్లా అని ప్రశ్నించాడు. ప్రశ్నించినప్పుడు దొంగతనం చేసేవాడు ఉన్నాడు. దొంగతనం చేస్తే పోలీసులు పట్టుకుంటారు, జైల్లో పెడతారు అనే సంగతి తెలుసు. రెండు మూడు సార్లు జైలుకి వెళ్ళొచ్చాడు, అయినా కూడా దొంగతనం చేస్తే అనేది గజస్నానం లాంటిది. గజస్నానం అంటే ఏనుగు చక్కగా స్నానం చేస్తుంది నదిలో, మొత్తం చక్కగా స్నానం చేస్తుంది, బయటకు వచ్చి మళ్ళీ ఆ ప్రాయశ్చిత్తం ఏమాత్రం పనిచేయదు అని అన్నప్పుడు శుకదేవ గోస్వామి ఎవరైతే భాగవతాన్ని చెప్తున్నారు ఆయన అన్నారు, అసలైన ప్రాయశ్చిత్తం ఏమిటి అంటే ఆత్మదర్శనం, భగవద్ దర్శనం, భగవంతుని ఆశ్రయించడం, భగవంతుని మీదనే సంపూర్ణ విశ్వాసాన్ని పెట్టుకోవడం, భగవంతుని కొరకే జీవితాన్ని అంకితం చేయడము, భగవత్ సేవ గడుపుతూ ఎటువంటి మళ్ళీ పాపాలు చేయకుండా ఉండడమే. అందుకోసము ఇస్కాన్ సంస్థలో ఎవరైతే దీక్ష తీసుకోవాలనుకుంటారో వారికి మొట్టమొదటి చెప్పేటువంటి నాలుగు సూ ఈ నాలుగింటిలో వారు పూర్తిగా మునిగిపోయి ఉంటారు. అయినా కూడా మహానుభావుడు చెప్పారు కాబట్టి ఆయన శక్తి ప్రభావంగా అందరూ అన్నింటినీ వదిలేశారు. వదిలేసి అందరూ కూడా కృష్ణభక్తులయ్యారు. పాపానికి అసలైన విరుగుడు ఏమిటి అంటే హరినామ సంకీర్తన. ఇప్పుడు మీరు చక్కగా హరినామ సంకీర్తన చేశారు, చేశారా లేదా? చేయొద్దండి, సంకీర్తన చేసిన వాళ్ళు చేయొద్దండి. అమ్మగారు మీరు హరినామ సంకీర్తన చేశారు కాబట్టి మీ ఖాతాలో పాపాలన్నీ జీరో జీరో. కాబట్టి తెలుసో తెలియో పాపాలు జరుగుతుంటాయి. ఏకాదశి పూట వెళ్ళండి, గుడికి వెళ్ళండి. గుడిలో ఏ గుడిలో కీర్తన జరుగుతుంది? అన్ని గుళ్ళలో కీర్తన జరగదు, కేవలము ఇస్కాన్ సంస్థలోనే కీర్తన జరుగుతుంది. కాబట్టి హరినామ సంకీర్తన ఒక్కటే ఏకైక ప్రాయశ్చిత్తము అని చెబుతూ శుకదేవ గోస్వామి ఒక చక్కని కథ చెప్పాడు. ఏమిటంటే అజామిళుడి కథ. అజామిళుడు మహాపాపి. అజామిళుడు ఒక మహాబ్రాహ్మణుడు, పెద్ద బ్రాహ్మణుడు, వేద పారంగతమైనటువంటి బ్రాహ్మణుడు.
ఒకరోజు తండ్రి గారు చెప్పారు, నాయన వెళ్ళి అడవి నుంచి సమిధలు, యజ్ఞం చేయడానికి సమిధలు పుష్పాలు తీసుకురా అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి అక్కడనే తండ్రి గారు అడిగినటువంటి వాటిని తీసుకొస్తున్నాడు. తీసుకొస్తున్న సమయంలో దారిలో ఒక వేశ్యాలంపటుడు వేశ్యతోటి సంగమిస్తూ కనిపించాడు. ఆలింగనం చేసుకున్నాడు. అనేకమైనటువంటి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. బోధన్ భక్తులందరికీ, అందరూ భక్తులే. బోధన్లో భక్తులు, కంటేశ్వర్లో భక్తులు, ద్వారకా నగర్లో భక్తులు, ఆర్మూర్లో భక్తులు, కామారెడ్డిలో భక్తులు, మెట్పల్లిలో భక్తులు, కరీంనగర్ భక్తులు, జగిత్యాల భక్తులు, పాస్ వారు ఎక్కడ చూసినా భక్తులే. దీనికి కారణం ఏంటి? కారణం ఏంటంటే ఐదు వందల సంవత్సరాల కిందట చైతన్య మహాప్రభు ఈ స్థానంలో ప్రయాణించి అక్కడ ఆయన బీజాలు నాటారు. ఓహో, ఈ స్థానాల్లో భక్తులు రాబోతున్నారు, ఈ స్థానాల్లో భగవన్ మందిరాలు రాబోతున్నాయి, ఈ స్థానాల్లో సంకీర్తన జరగబోతోంది, ఈ స్థానాల్లో పాపం నశించబోతోంది, కాబట్టి వీళ్ళందరూ వస్తున్నారు. అశోకాత్మ లోపలికి రా, లోపలికి రా, jump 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 come from there. ఏ అక్కడ జంప్, మావాడు జంప్ చేస్తాడు. అశోకాత్మ రా, లోపల రండి, లోపల రండి. ముప్పై తారీఖు బోధన రథయాత్ర. రండి రండి, కూర్చోండి కూర్చోండి, రండి రండి రండి, ఆలస్యం చేయొద్దు. కమాన్ కమాన్ ఫాస్ట్. కూర్చోండి కూర్చోండి, చక్కగా కూర్చోవాలి. టక టక చక చక. కమాన్ కమాన్. చాలా ప్రయత్నించాడు, మనసు నిగ్రహించుకోవడానికి ప్రయత్నించాడు. మొత్తానికి చివరికి వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చాడు తప్ప మనసును అక్కడే పారేసుకొచ్చాడు. కొన్ని రోజులు కాగానే ఆ వేశ్యని ఇంటికి తెచ్చుకున్నాడు.
ఆ వేశ్య ద్వారానే పది మంది సంతానం కూడా కలిగారు. అది పరిస్థితి. ఎనభై ఏళ్ల వయసులో కూడా సంతానం కలిగింది. అయితే భగవద్ అనుగ్రహం కారణంగా, భగవదిచ్ఛ కారణంగా ప్రతి మాటకి ఎనభై ఏళ్ల వయసులో పుట్టాడు కాబట్టి ఆ పిల్లవాడి మీద చాలా ప్రేమ ఉండేది. తను అన్నం తినేటప్పుడు, నారాయణ నువ్వు కూడా రా, నీకు కొంచెం తినిపిస్తా, నారాయణ పాలు తాగు, చేస్తున్న పాపాలకి. అది ఎంతవరకు వెళ్ళాడంటే తన దగ్గర ఉన్న ధనాన్ని మొత్తము కూడా ఖర్చు పెట్టేశాడు. అది ఎప్పుడో అయిపోయింది. తల్లిదండ్రులను విడిచిపెట్టేశాడు, భార్యను విడిచిపెట్టేశాడు. చివరికి వేశ్యను పోషించడం కోసము దొంగతనానికి కూడా ఒడిగట్టాడు. ఈ విధంగా ఘోరమైన పాపాలు చేస్తున్నాడు. కాలం ఎవరు తిన్నదాన్ని అందరికీ పంచే, అందరికీ అమ్మకాలు చేసే స్థలమే
హై పిచ్లో హై పిచ్లో గట్టి గట్టి చెప్పండి. రైట్.
హరే కృష్ణ, జయ జగన్నాథ్, జయ బలదేవ్, జయ సుభద్ర.
ఆనంద బజార్. అంటే
ఇస్కాన్ నిజామాబాద్ వారి ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం ప్రతి ఏటా నిర్వహించబడుతుంది.
ఆనందాన్ని ఇవ్వడమే, ఆశ్రయాన్ని ఇవ్వడమే, రక్షణను కలిగించడమే జగన్నాథుని ఏకైక.
ఆషాఢ మాసంలో ఈ రథయాత్ర మహోత్సవం వస్తుంది. పూరిలో కూడా ఆషాఢ మాసంలో చేస్తారు.
అందుకోసమే జగన్నాథుడు ప్రత్యేకంగా గుడిలో ఉన్నవారు కాకుండా గుడి బయట కూడా వెళ్ళి అందరికీ దర్శనాన్ని ఇస్తుంటారు.
దాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా శ్రీ జగన్నాథ రథయాత్రలు ఎన్నో వేల మంది సంఖ్యలో ఈ యొక్క రథయాత్రలో పాల్గొంటారు.
కాబట్టి జగన్నాథ రథయాత్ర అనేది అత్యంత మంగళదాయకమైనటువంటి
యాక్చువల్లీ యొక్క రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం అంటే భౌతిక జగత్తులో కొట్టుమిట్టాడుతున్నటువంటి జనులని భగవంతుడి తన యొక్క గర్భగుడిలో నుంచి బయటకు వచ్చి, మూల విగ్రహాలు బయటకు వచ్చి అందరికీ తన యొక్క దర్శనాన్ని ఇవ్వడం అనేది ఈ యొక్క రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము.
ఉత్సవం. అందులో ముఖ్యంగా భగవద్భక్తి చేయడానికి, నవవిధ భక్తి చేయడానికి ఉత్తమమైనటువంటి అవకాశం. శ్రవణం, కీర్తనం, విష్ణుస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం.
దాన్ని పురస్కరించుకొని నిజామాబాద్లో సుమారుగా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక రథయాత్ర జరుపుతున్నాము. ఇది ఎనిమిదవ సంవత్సరము.
ఈ తొమ్మిది రకాలైనటువంటి భగవత్ సేవ, భగవద్భక్తి, భక్తి యోగము కేవలము మనకు జగన్నాథ రథయాత్ర సమయంలోనే లభిస్తుంది.
ఈ యొక్క పోయిన సంవత్సరము సుమారుగా అరవై వేల మంది యొక్క రథయాత్రలో పాల్గొన్నారు. ఈ సంవత్సరము మేము అనుకుంటున్నాము లక్ష యాభై వేల మంది వరకు ఈ యొక్క రథయాత్రలో పాల్గొంటారని. ఆ ఉద్దేశంతోనే ఇక్కడ మేము జగన్నాథ్ పూరిని తలిచే విధంగా ఈ యొక్క ఓల్డ్ గంజ్లో జగన్నాథ పూరి సెటప్ను మేము నమూనాని వేయడం జరిగింది.
కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఈ నవవిధ భక్తి చేయడానికి మనం తప్పకుండా వెళ్తుండాలి. అయితే వాళ్ళు వచ్చారు, హృదయంలో ఉన్నటువంటి ఆత్మను లాగేస్తున్నారు.
సో ఎవరైతే జగన్నాథ్ పూరికి వెళ్ళలేదో వాళ్ళకి ఒక అనుభూతి కలిగే విధంగా ఇక్కడ మేము ప్రయత్నం చేశాము.
వాళ్ళు హృదయంలో ఉన్న ఆత్మను లాగేసే లోపలే వాళ్ళు ముగ్గురు వస్తే నలుగురు వచ్చారు కాపాడడానికి.
కలకత్తా నుంచి సుమారుగా నెల రోజుల నుంచి వంద మంది కార్మికులు ఇక్కడ వచ్చి ఈ యొక్క సెటప్ని వేయడం జరిగింది.
ఆగండి, ఆగండి, ఆశ్చర్యపోయారు వీళ్ళు.
ఈ యొక్క మంటపంలో సుమారు ఒక ఐదు వందల మంది కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది.
ఎవరు? యమ భటులు ముగ్గురు వచ్చారు.
సో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ యొక్క కార్యక్రమాలు ఉంటాయి.
వచ్చి ఆత్మను లాగేస్తున్నారు. లాగక ముందరే నలుగురు విష్ణుదూతలు వచ్చారు. విష్ణుదూతలు వచ్చి ఆగండి, స్టాప్, రుకు
ఇది ఇరవై తేదీ సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమైంది. ప్రతిరోజు భజన, కీర్తన, హారతి, ప్రసాద వితరణ మరియు సాంస్కృతిక కార్యక్రమాలు.
అనగానే వాళ్ళని చూడగానే వీళ్ళకి భయం వేసింది.
ఉదయము తొమ్మిది గంటలకి భగవంతుని యొక్క విశేషంగా భాగవత సప్తాహం ఉంటుంది హిందీలో.
యమ భటులకు భయమే ఉండదు, కానీ మొట్టమొదటిసారి వాళ్ళకి భయం వేసింది. ఎందుకంటే తమనే ఇంత ఎదిరించి ఆగు అనేవాడంటే ఆ సౌండ్ లోనే ఉంటుంది.
సాయంత్రము ఏడు గంటలకి తెలుగులో భాగవత సప్తాహం ఉంటుంది. ముంబై నుంచి వచ్చినటువంటి శ్రీమాన్ వైష్ణవాంగి సేవక్ ప్రభు అక్కడ భాగవతాన్ని అందిస్తున్నారు.
ఆ సౌండ్ బట్టి తెలిసిపోతుంది. ఆగండి, ఏమిటి మేము మా పని చేసుకుంటే మధ్యలో వచ్చి ఆపుతున్నారు, మీరు ఎవరు?
ఎంతో శ్రద్ధతోనే చాలామంది భక్తులు, నిజామాబాద్ భక్తులు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, చుట్టుపక్కల పట్టణాల వాళ్ళు కూడా వీచేస్తున్నారు.
మీరు సిద్ధ పురుషులా, దేవతలా, ఎవరు అనగానే దేవతలు వాళ్ళు ఆ విష్ణు భట్టల కోపం వచ్చింది.
సో సుమారుగా ఈరోజు ముప్పై వేల మంది వరకు ఇక్కడ దర్శించుకున్నారు ఉదయం నుంచి సాయంత్రం వరకు.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పాపులనే చూస్తారు, పాపులనే చూస్తారు కాబట్టి విష్ణు భటులు విష్ణు భటులు నవ్వి వాళ్ళు నవ్వారు.
సో మరియు మధ్యాహ్నం ఒంటి గంటకి విశేషంగా మహా అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాము మండపం ముందే.
నవ్వి
సో సుమారు ఒక రెండు వేల మందికి ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
అడిగారు ఒక ప్రశ్న, ఎందుకు మీరు ఈ వ్యక్తిని, ఈ ఆత్మను తీసుకెళ్ళిపోతున్నారు అడిగినప్పుడు, ఇతడు పరమ పాపి, అనేక పాపాలు చేశాడు, కానీ ప్రాయశ్చిత్తం చేసుకోలేదు, కాబట్టి ఇతన్ని నరకలోకాన్ని తీసుకుపోతున్నాం, నరకంలో ఇతని శిక్షలు వేయాలి.
మరియు నిత్యం ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు భగవంతుని సమర్పించినటువంటి నైవేద్యాన్ని ఇక్కడ అందరికీ దొన్న రూపంలో పంచడం జరుగుతుంది. సో జగన్నాథుడు అంటే ప్రసాదానికి ప్రతీక. సో కృష్ణుడు ఆడుకోవాలంటే వృందావనంలో ఆడుకుంటాడు. కృష్ణుడు నిద్రపోవాలంటే శ్రీరంగంలో నిద్రపోతాడు.
మా యజమాని యమరాజు నాకు ఈ ఆదేశం ఇచ్చాడు
కృష్ణుడు ఒక రాజుగా ఉండాలంటే ద్వారకలో ఉంటాడు. అదే కృష్ణుడు భోజనం చేయాలంటే నైవేద్యం తీసుకోవాలి అంటే జగన్నాథపురి.
అనగానే వీడు చెప్పాడు, యమధర్మరాజు మహాధర్మ ధర్మజ్ఞుడు, ధర్మం తెలిసిన వాడు.
జగన్నాథపురిలో ఆనంద బజార్ అని ఉంటుంది. ఆ ఆనంద బజార్లో ప్రతిరోజు యాభై ఆరు ఇంటూ ఎనిమిది సార్లు నైవేద్యం పెడతారు.
అటువంటి ధర్మజ్ఞుడైన వ్యక్తి యొక్క సేవకులకే ధర్మం తెలియకపోతే ఇక వేరే వారి గురించి చెప్పేది ఏముంది?
అది అందరికీ లభిస్తుంది. సో దాన్ని పురస్కరించుకొని ఇక్కడ కూడా మేము మహా అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు చేస్తున్నాము.
మీరేమంటున్నారు, ఇతను ప్రాయశ్చిత్తం చేసుకోలేదు అంటున్నారు, కానీ ఇతని ప్రాయశ్చిత్తం ఎప్పుడో అయిపోయింది.
సో చాలామంది భక్తులు వస్తున్నారు, ఎంతో ఆనంద పరవశంతో వారు మాకు వారి యొక్క అనుభూతిని తెలుపుతున్నారు.
చివరి క్షణంలో కూడా నారాయణ నారాయణ అన్నాడు. ఇంకా ఏం కావాలి? మొదటి నుంచి నారాయణ నారాయణ తిను, నారాయణ తాగు, నారాయణ వచ్చి కూర్చో, ఇది అది ఇది అంటూనే ఉన్నాడు.
ఇంకా ఇలాంటి రథయాత్రలు మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున మేము చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ యొక్క రథయాత్ర కార్యక్రమానికి, యొక్క పండాల కార్యక్రమానికి ఎంతోమంది సహకరించారు.
చివరి క్షణంలో కూడా నారాయణ. ఇంతకంటే ఇంకా ప్రాయశ్చిత్తం ఏముంటుంది?
సో ప్రతిరోజు నిత్యం జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది.
ఇక మీ ధర్మమే తెలియదు పోనీ అని గట్టిగా అనేటప్పటికీ వాళ్ళు చేసే విషయం లేక వెళ్ళిపోయారు.
సో మీ వంతు సహాయ సహకారాలు అందించవచ్చు. ధన రూపేణ, వస్తు రూపేణ, మీ యొక్క శక్తి రూపేణ ఇక్కడ కూడా సహాయం చేయొచ్చు.
ఇవన్నీ అంటే ఇక ఆత్మను లాగేసుకోలేదు కాబట్టి, ఆత్మ లాగేసుకోలేదు కాబట్టి ఇవన్నీ వింటున్నాడు.
సో ఇలాంటి అవకాశం ఇస్తున్నటువంటి ఇస్కాన్ సంస్థ, మేము ఈ సంస్థలో ఉంటూ సుమారుగా ఎన్నో సంవత్సరాలు సేవ చేస్తున్నాము.
అజామిళుడు వింటున్నాడు.
సో ఈ సేవలో భాగంగా నిజామాబాద్ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు.
ముగ్గురు రావడము, తనను తీసుకోవడానికి ప్రయత్నం చేయడము, నలుగురు నలుగురు విష్ణు భటులు వచ్చి తీసుకు ఆపడము, ఇవన్నీ చూస్తున్నాడు.
సనాతన ధర్మ పరిరక్షణ కోసము మేము ఇంకా ముందుండి ప్రయత్నం చేస్తున్నాము. సో ఇలాంటి ఎంతో సహాయం ఇస్తున్నటువంటి నిజామాబాద్ ప్రజలందరికీ ఇస్కాన్ తరపు నుంచి ధన్యవాదాలు.
వారి మధ్య చర్చ జరుగుతున్న నలుగురు విన్నాడు. మొత్తానికి యమభటులు వెళ్ళిపోయారు.
ఇస్కాన్ నిజామాబాద్ ద్వారకా నగర్, హరే కృష్ణ.
వెళ్ళిపోయిన తర్వాత అజామిళుడు నమస్కరించి వారితో ఏదో మాట్లాడబోయాడు.
మీ క్యాడర్ మీ నేమ్ చెప్పండి. ఇస్కాన్.
Thanks thanks అండి అని చెప్పబోయాడు.
సో ఇస్కాన్ ద్వారకా నగర్, ఖలీల్ వాళ్ళు ఉన్నటువంటి ద్వారకా నగర్ ప్రతి సంవత్సరము ఈ యొక్క రథయాత్ర నిర్వహిస్తుంది పెద్ద ఎత్తున.
అదృశ్యం అయిపోయాడు. వీడికి మళ్ళీ ప్రాణం వచ్చేసింది.
సో అక్కడ నేను సేవ చేస్తున్నాను అధ్యక్షులుగా.
పోయిన వాడు పోయినట్టు కాకుండా మళ్ళీ ప్రాణం వచ్చింది.
సో అక్కడ కూడా చిన్న మందిరం, జగన్నాథ మందిరం ఉంది.
వచ్చి రాగానే పశ్చాత్తాపడ్డాడు.
సో అక్కడ కూడా మీరు ప్రతి ఆదివారం సాయంత్రము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు భజన, కీర్తన, హారతి మరియు భగవద్గీత పైన ప్రవచనం ఉంటుంది.
ఓహో, నేను ఎంతటి పాపం చేశాను, ఆ నరులు వచ్చారు కాబట్టి, నరులు వచ్చారు అంటే వాడు నోటి విన్నాడు, ఓ వీడు నారాయణ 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 అంటున్నాడు, ప్రాయశ్చిత్తం అయిపోయింది, ఓహో నేను తెలియకుండానే నేను.
అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మీ అందరికీ ఆహ్వానము. హరే కృష్ణ. ఇస్కాన్ నిజామాబాద్, సిద్ధ బలరామ్ దాస్. హరే కృష్ణ.